హాయ్ ఫుడీస్, ఇదేంటో తెలుసా? దీన్ని మేము లక్క అని పిలుస్తామండి. దాన్ని ఎలా తయారు చేయాలో తెలుసా? ముందుగా మనం నెయ్యి కాస్తాం కదా, నెయ్యి కాసిన తర్వాత వడకపెడితే ఒక బ్రౌన్ కలర్లో ఒక ఒకటి వస్తుంది కదా, ఆ ఫిల్టర్ అయింది ఉంటుంది కదా, దాంట్లో కూడా నెయ్యే ఉంటుంది, టేస్ట్ బాగుంటుంది. దాంట్లో యాక్చువల్గా పంచదార కలుపుకొని తినచ్చు. ఇలా బెల్లంతో మా అమ్మమ్మ గారు తయారు చేసి పెట్టేవారండి, చాలా కమ్మగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. మా అమ్మమ్మ గారు గుర్తొచ్చి ఇది నేను తయారు చేశాను. ఆ బ్రౌన్ కలర్లో ఉన్న దాంట్లో బెల్లం వేసి దాంట్లో కొంచెం నీళ్ళు వేసి బాగా బెల్లం కరగనివ్వండి. దగ్గర ఉండండి, తప్పకుండా దగ్గరే ఉండాలి. సిమ్లో పెట్టండి, హైలో పెడితే మాడిపోతుంది అనమాట. సో దాన్ని బాగా దగ్గరగా అయ్యే వరకు కలపండి. అప్పుడు అచ్చులాగా రావాలి కదా, అందుకని దాన్ని బాగా కలిపి బెల్లం అంతా కరగబెట్టుకోవాలి. బెల్లం కరిగిన తర్వాత బుడగల్లాగా వస్తుంది. ఆ బుడగల్లా కూడా తగ్గిపోవాలి. అయినా కానీ మనం దాన్ని కలుపుతూనే ఉండాలి. మెయిన్ ప్రాసెస్ ఏంటంటే దీనికి ఇంగ్రీడియంట్స్ తక్కువే కానీ దగ్గరుండి కలుపుతూ ఉండాలన్నమాట. అలా కలిపిన దీన్ని బాగా ఇంకా ఆ బుడగలు వస్తున్నాయి కదా, అవి కూడా తగ్గిపోవాలన్నమాట. అప్పుడే మనకు ఒక ఫ్లాట్గా ప్లేట్లోకి ఒక చెక్కలాగా వస్తుందన్నమాట. దాన్ని లక్క కూడా అంటారు. లక్క అయితే సేమ్ ఇలాగే ఉంటుందండి. ఒకసారి గూగుల్లో కొట్టండి, లక్క ఎలా ఉంటుందో చూసి చెప్పండి. సో ఫైనల్గా అది కర కరిగిన I mean దాన్ని అందులో వేసిన తర్వాత చల్లారాలి. వేసేటప్పుడు మాత్రం జాగ్రత్త, చాలా వేడిగా ఉంటుంది. ఆ తర్వాత ఒక గంట చల్లారనిస్తే దాని స్ట్రక్చర్ అది. దీంట్లో ప్లేట్లో వేసే ముందు మాత్రం ఖచ్చితంగా నెయ్యి రాయాలి. అప్పుడే దానికి అంటుకోకుండా మనకు బాగా ఇలా ఊడొస్తుంది అనమాట. మంచి టేస్ట్లో ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇది హెల్దీ, అన్హెల్దీ అయితే కాదు. బెల్లంలో ఐరన్ ఉంటుంది, నెయ్యిలో కూడా మనకు కావాల్సిన విటమిన్స్ ఉంటాయి. సో ఒకసారి ట్రై చేసి ఎలా ఉందో నాకు కమెంట్ చేయండి. మీరు ఎప్పుడైనా తింటే నాకు ఒకసారి కమెంట్ చేసి చెప్పండి.